అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండల పరిషత్ అధ్యక్షుడిగా సాకా శ్రీనివాస్ నియమితులయ్యారు. కుల, మత, వర్గ విభేదాలు తావు లేకుండా అంకితభావంతో పనిచేస్తానని అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో నూతన బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయనను పలువురు నాయకులు, అధికారులు అభినందించారు. దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి మండల పరిషత్ అధ్యక్షునిగా బాధ్యతలు అప్పగించడం అభినందనీయమని జడ్పీటీ సభ్యులు పుట్టపూడి అబ్బు అన్నారు. ఈ సందర్భంగా మండల పరిషత్ పాలకవర్గ సభ్యులు, మండల స్థాయి అధికారులు అధ్యక్షులు శ్రీనివాస్ను సాలువతో కప్పి పూలమాలతో సత్కరించారు. దళిత సామాజిక వర్గానికి చెందిన బత్తుల గోవిందరాజు, నక్కా సింహాచలం, ఎంపీటీ సభ్యులు కుంచే ప్రసన్నకుమార్, శీలం భాస్కర్రావు, ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్ బొక్కా రాంబాబు, సలాది వీరబాబు, కపిలేశ్వరం గ్రామ సర్పంచ్ సాకా శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మండల పరిషత్ అధ్యక్షునిగా నియమించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భానుజీరావు, పరిపాలనా అధికారి జి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అంతవరకు ఎక్కువ కాలం చేసి మండల పరిషత్ నిధులన్నీ మీ ఎంపీటీసీ సహకారంతో అన్ని కూడా మీరు ఖర్చు పెట్టాలని కోరుకుంటున్నాను.
మాకు తెలివితేటలు ఏం నేర్పుతుంది? నీళ్ళు వచ్చినప్పుడు ఎలా ఉండాలో ఏంటో అంతా కూడా నేర్పుతుంది.
మనం బిజీ చేసేస్తాం, అందరూ లగ్నం వచ్చి కూర్చోమనండి, బాగా ఎక్కువ వస్తాయి. చెప్పండి జడ్పీటీసీకి ఆ తెలంగాణ వచ్చి
ఏం చేస్తాం సార్? లేఖర్ గారు రాయాలి మరి బాగా. మీరు వచ్చారు కదండి, ఇదే ఫస్ట్ ఈ వంకనే పరిచయం అవుతున్నాం.
సాధ్యమైనంత వరకు ఏమండి? ఏమండి? జడ్పీటీసీ గారు
బాబు.
దండలు అన్ని అవి దాకా తీయకూడదండి ఎంపీపీ గారు.
బరువు.
అంతే.
రెండోసారి
సంగీ సత్యనారాయణ గారు,
శ్రీనివాస్ గారు.
వెంకటేశ్వరరావు గారు,
ఎంపీపీ గారికి
ఓకే, అదన్నీ కూడా రైట్.
డిగ్రీ చదువు, డిగ్రీ అయినట్టుందిలే.
ఉంటామండి ఎంపీపీ గారు.
కదా, ఎండిఓ గారు.
ఈరోజు ఎంపీపీగా సాకా శ్రీనివాస్ అని నేను బాధ్యతలు తీసుకుంటున్నాను. దీనికి సహకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, తోట త్రిమూర్తులు గారికి, అలాగే ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి, మా జడ్పీటీ సబ్బు గారికి, అలాగే ఎంపీటీసీలకి, సర్పంచులకి అందరినీ సహకారం కోరుతూ ముందుకు సాగుతానని, మండల అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సభ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ముఖ్యంగా ఈ రోజున కపిలేశ్వరం మండలంలో మన కొత్తగా ఎంపీపీ ఇన్ఛార్జిగా మన అద్దింకివారిలంక శాఖ శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్ గారికి మన మండలం తరపున ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. మన గతంలో ఎంపీపీగా మేడిశెట్టి సత్యవేణి దుర్గ గారు వారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాజీనామా చేయడం జరిగింది. మన ఎంపీటీసీలు అందరూ కలిపి ఈ రోజున మన శాఖ శ్రీనివాస్ గారికి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఎంపీటీ సీటు ఇవ్వటం, వైస్ చైర్మన్గా అవటం, ఒక ఎస్సీ కులానికి సంబంధించినటువంటి శాఖ శ్రీనివాస్ గారికి మనీ ఎంపీపీ బాధ్యతలు అప్పచెప్పినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే తోట త్రిమూర్తులు గారికి, అలాగే వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అదేవిధంగా వేగుళ్ళ లీలాకృష్ణ గారికి, మా ఎంపీటీసీలకి, సర్పంచులకి మనందరం కలిపి మరి మన మండలాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించాలి. మనందరం కలిసి మన అభివృద్ధి చేయడానికి మన శాఖ శ్రీనివాస్ గారికి ఎప్పుడు తోడుగా ఉంటామని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
ఈ రోజున మన అద్దింగవారిలంక ఎంపీటీసీ సాకా శ్రీనివాస్ గారిని మన మండల ఎంపీపీగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అందరి ఎంపీటీసీలని, అలాగే సర్పంచుల్ని, నాయకుల్ని, జెడ్పీటీసీ గారైన అబ్బు గారిని అందరినీ కలుపుకుని ఈ మండలంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఎదురు తీసుకెళ్తారని, అలాగే నాయకులందరినీ కూడా త్రిమూర్తులు గారు అవనివ్వండి, ఎమ్మెల్యే గారు అవనివ్వండి, ఇంకా ఇతర నాయకులు, కూటమి నాయకులని అందరినీ కూడా కలుపుకుని ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ఎదురు తీసుకెళ్లాలని కోరుకుంటూ సాకా శ్రీనివాసరావు గారికి ఎంపీ బాధ్యతలు అప్పగించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
అవునండి, ఆవిడ కూడా.